ఈ వాటర్ అల్లా రాత్రి వర్షం బాగా పడ్డదే, కాలువలు ఇంతగానం పోతున్నాయి. ఇదేంది కట్టెల బ్రిడ్జి పెట్టినావు?
పొలం మా బావాలది, నా పొలం అక్కడ.
మీ పొలం కాకపోతే నువ్వేం బ్రిడ్జి చేపిస్తావా?
సార్ అడ్డ దాటుతా అంటే కదా.
మరి ఏం పేరు నీ పేరు?
నేను ఎంపర్ లమ్మాలి పని చేస్తా. గిరియాలు లేరు.
నీ పేరు చెప్పయ్యా, నీ పేరు?
రామ్లే.
రాములు. ఈ తోట ఏం మునగ తోటనా? మీదేనా? ఏం కూరలమ్మా అవి? ఆకుకూరలే కానీ ఏంటివి?
గుంటుకూరనా?
చూసాను ఫస్ట్.
మేము అందరం చూసినాం. పొలం ఆయన.
ఏం పేరు ఆయా? కిరా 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 అడ్డాకులే వెంకటే. ఈ కాలువ ఏంది? కాలువ పోతుంది.
ఓగు సార్, వాన పడ్డది కదా, ఓగు నీళ్ళు పోతాయి.
రాత్రి పడ్డదే వాన?
రాత్రి బాగా పడ్డది.
బాగా పడ్డదే,
నిన్న మధ్యాహ్నం నుంచి పడుతున్నది కంటిన్యూ మధ్యాహ్నం.
ఓకే. ఇప్పుడు పాము ఏడుంది?
ఉంది సార్.
ఇప్పుడు దాంట్లోకి ఎట్లా దిగుతావు, ఎట్లా పోవాలి?
దాంట్లోకి కాదు సార్, ఈయనే ఉంది. ఏ మీరు అక్కడే ఉండి శేఖర్.
నేను ఫోటో తీసి పెట్టండి నాకు అని చెప్పిన, మీరేమో కొండ చిలువ సార్ అని మీరు చెప్పిండ్రు. వీడికి వచ్చి తీరో చూస్తేనే ఏముంది, ఈడ రక్తపింజర ఉంది, అది రక్తపింజర ఉంది. నేను కొండ చిలువ అనేసరికి ఆ సంచులు వేసుకొని పోవచ్చులే అని నేను అనుకున్నా. అది రక్తపింజర తెలుసా, అది చాలా ప్రమాదం. మరి ఎట్లా ఇప్పుడు ఎట్లా దేంట్లో వేసుకపోవాలి దాన్ని?
అదే డబ్బా పిసానికి పోతున్నారు.
ఏంటబ్బా
ఏదో ఇది డబ్బా చెప్పినట్టు కదా.
అది చిన్న సార్, నువ్వు అటుకెళ్ళి నా వరకెళ్ళి అటుకెళ్ళి పట్టుకుపోతే చిన్న
అది ఎంత పాము చిన్న ఉంది,
మళ్ళీ.
మరి ఎట్లా చేద్దాం చెప్పు, నువ్వే చెప్పు.
పెద్దది
బిందెలు వేస్తాం, మూత బిందెకి ఎట్లా పెడతావు మూత?
ఇదేమన్నా
దాన్ని ఎవరు తీసుకుపోవాలి యాడికి? కాదా మాది చాలా ప్రమాదం.
దాంట్లో పట్టదట.
దాంట్లో పట్టదు, దాంట్లో పట్టదు.
అంతకన్నా డబ్బాలు మడిగలో లేవు. ఇప్పుడు ఏమైతుందంటే అక్కడికి పోయేదాడే దాన్ని చూస్తేనే భయపడుతున్నాం.
అది చాలా సైజు ఉంది కదా.
అందుకొరకు ఆయన
భయపడుతున్నారు కరెక్ట్.
దింపినా కానీ ఇది క్యాప్చర్ మీకు క్యాప్చర్ అవుతుందో లేదని.
అట్లా
నాకు క్లియర్ కనబడుతుంది, ఇంకేం కావాలి?
మాకేమో భయం అవుతుంది అక్కడ దగ్గరికి పోతే అంతే.
క్లియర్ కనబడుతుంది నాకు.
పెద్దది కావాలంటే
డబ్బా అది చాలా ప్రమాదమే స్వామి, పాము అది. అది
చిన్న ఈ చక్కెర డబ్బాలు పట్టదు, బిందె అయితేనే కొంచెం.
ఇప్పుడు ఇంకోటి దాన్ని ఎటు పట్టలేక ఉండే అది గడ్డిలో కూర్చొని ఏమిటైనా కాలువల్లో పడి పోతుంది అది. ఆ కాలువ చూడు ఎట్లా పోతున్నాయి నీళ్ళు. ఇప్పుడు పాముని ఎంత తీసి ఇక్కడ బయటకు తీసుకురావాలి ఇప్పుడు ఫస్ట్.
ఇక్కడ నుంచి రావాలి, ఇక్కడ దాన్ని అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావాలి. అక్కడ
తీసి మళ్ళీ దాన్ని ఆపనీకి రాదు కదా, ఒడ్డుకి వచ్చినాక అది ఉరుకులాడుతుంటుంది. నేను ఎక్కడ ఉరుకుతుంది అప్పుడు? డబ్బా ఉంటే డబ్బా అంటే డబ్బాలు వేసుకొని పోతుంటుంది నేను.
ఇంకోటి నీళ్ళు ఉంటాయి డబ్బాలు. ఇప్పుడు డబ్బా ఏం తేవాలి సార్? ఇప్పుడు డబ్బా అంటే చిన్నది లేదు, పెద్ద చిన్నది అయితే పనికి రావాలా. బిందె బిందె బాగుంది.
ఈ వెంకటికి ఓ సామెత ఉంది తెలుసా నా, ఎలకలల్లో గుమ్మిగూడి పిల్లికి గంట కట్టాలనుకున్నాయంట. సరే మంచి ఆలోచన, పిల్లి శబ్దం చేస్తుంది, గంట కడితే మనం పారిపోవచ్చు అని. మళ్ళీ ఆ పిల్లికి గంట కట్టేటోళ్ళు ఎవరు?
ఆ ధైర్యం వరకు ఉంది.
ఇప్పుడు పాము పట్టి దాంట్లో బిందెలేస్తా, ఎవరు తీసుకుపోలేదు దాన్ని?
ఇది ఒక భయమే.
అవునా కాదా?
పోతుంది కదా సార్ అటుకెళ్ళి చిన్న చిన్న పాటిని.
డబ్బా ఉంటే డబ్బాలు వేసుకుంటుంటే స్వామి, డబ్బా లేదు కదా,
సార్ ఇప్పుడు డబ్బా కూడా పెద్దది కావాలి, అది ఇంకోటి చిన్న, అది చిన్న డబ్బాలు పట్టదు పట్టదు.
పట్టదు అది.
ఇంతకుముందు అయితే
సరేలే, ఇప్పుడు నా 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 బాధ నేను పడతా. వాయ్ బా, చూస్తే రక్తపింజర. జరగండి, దూరం జరగండి ఆయన, చాలా ప్రమాదం, జరగండి. చూస్తే ఎంతలా ఉంది పాము బాబు.
అవును
ఇప్పుడు ఏ దాంట్లో పామును పట్టుకొచ్చిన సరిపోయా. ఇప్పుడు వేసుకోమే దేంట్లో
ఉరుకుతాయా సార్ అది?
చూస్తావా బాబా?
అరే సార్ పోతుంది సార్, పోతుంది పోతుంది, పట్టుకో పట్టుకో, లేదు పోతుంది పోతుంది, అదే పోతుంది,
అదే పోతా లేదని నేను అడుగుతున్నా కదా, స్పీడ్ పోతా అని లేదని.
పోతుంది. పోతా పోతుంది, దాంట్లో కొట్టు, ఎక్కువ కొట్టు.
ఎట్లా ఎట్లా చేద్దాము ఇప్పుడు? అంతవరకు పాము నాతోనే పెట్టుకుందామా?
పోయిండు పోయిండు
ఇప్పుడు వేరే ఆల్టర్నేట్ ఏమైనా ఆలోచన చేయండి రైతులు కదా మీరు అందరు.
పోయిండు పోయిండు. బండి 5 నిమిషాలు సరే.
సంచాయితీ ఎక్కడ తీసుకురండి చూద్దాం, మడత పెట్టండి. కిటలేదు, కిట కిటలేదు, పిట్ట పిట్టలేదు. ఇది ఏమంటుంది అంటే పప్పు విజిల్ వేస్తుందా? ఇంట్లో పప్పు వేస్తే మన వాళ్ళు ఎట్లా వస్తుంది సౌండ్, ఎట్లా వస్తుంది? చెయ్యి ఎట్లా అంటది అది ఎట్లానా?
ఈజీలో వస్తుంది అడ్రస్.
అంటదామా?
దాని ఓ దాంట్లో
ఈ పంపులు ఎక్కువ ముందు బాబు. ఇది నమస్కారం అండి. ఇది వనపర్తి మండలం మున్ననూరుగా మున్ననూరు
గోపాల్పేట మండలం, గోపాల్పేట మండలం మున్నూరు గ్రామం,
గోపాలపేట మండలం.
సారీ గోపాలపేట మండలం మున్ననూరు గ్రామంలో అడ్డాకుల వెంకటయ్య రైతు.
అడ్డాకుల వెంకటయ్య.
అతను ఎక్కువ శాతం కూరగాయలు తర్వాత ఆకుకూరలు పండించి జీవనోపాధిని సాగిస్తున్నటువంటి క్రమంలో రోజువారీగా అతను వ్యవసాయ కూలీల పనుల కొరకు వచ్చిండు. వచ్చిన సందర్భంగా ఒక కొండ చిలువ పాము ఉందని చెప్పేసి నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. నేను వెంటనే వచ్చి ఇక్కడికి చూస్తే ఇది కొండ చిలువ కాదండి, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి రసల్స్ వైపర్ రక్తపింజరి అని పాముని పిలవడం జరుగుతుంది. ముఖ్యంగా వ్యవసాయ కూలీలు కానీ వ్యవసాయ రైతులు కానీ ఎక్కువ మాటకు పాము కాటు కరిచి చనిపోతున్నారు అంటే కేవలం ఇలాంటి పాముల వల్లనేనండి. ఇవి చాలా అగ్రెసివ్గా ఉంటుంది, చూస్తున్నారు కదా మీరు కూడా. అందుకొరకు ఈ పాముల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నేను మీ అందరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, స్నేక్ బైట్ అయిన తర్వాత పాము కరిచినప్పుడు మీరు మంత్రాలకు తర్వాత తాయితలు కట్టించుకోవడానికి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ప్రమాదకరమే. ఎందుకంటే పాము కరిచినప్పుడు మనం ఇట్లా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నట్లయితే తప్పకుండా అక్కడ మనకు యాంటీడోస్ ఇంజెక్షన్స్ ఉంటాయి కాబట్టి దాని ద్వారా ఆ పాము కరిచిన వాళ్ళని కాపాడుకోవడానికి వీలుంటుంది. ముఖ్యంగా ఈ పాము కరిచినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే, ఈ పాము కరిచినప్పుడు మనకు మానవునికి 9 రంధ్రాలు ఉంటాయి. కళ్ళు, ముక్కు, చెవు, నోరు. ఈ మాదిరిగా ఉండే ఈ పాము కరిస్తే శరీరంలో ఉండేటువంటి బ్లడ్ సెల్స్ను మొత్తం ఈ పాము వినం డ్యామేజ్ చేస్తుంది అనమాట. తర్వాత రక్తం ఫిల్టర్ కాక కిడ్నీలు పాడైపోతాయి. కిడ్నీలు పాడైపోయి ఎవరైతే మనము 9 రంధ్రాలు అని చెప్పిన ఆ రంధ్రాల గుండా రక్తం వస్తుంది, కన్నులకి వెళ్ళి కూడా రక్తం వస్తుంది. అప్పుడు మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. ఒకవేళ మనిషిని ఇట్లా తొందర హాస్పిటల్ తీసుకురాకపోతే ఒకవేళ మనిషిని బ్రతికించడానికి డాక్టర్లు కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే క్రమంలో డయాలసిస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అంత దూరం పోతుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా పాము కరిచినప్పుడు ఏ సమయాన్ని వృధా చేయకుండా డైరెక్ట్ ప్రభుత్వ ఆసుపత్రికి రండి, లేదా నాకన్నా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9985545526. Thank you. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కాండి. ఇలాంటి ఇంకా మంచి ఎన్నో విషయాలు మీ అందరికీ సమాచారం చేరవేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. Thank you అండి. జాగ్రత్తగా ఉండండి. అరే ఏందైనా అందరు నాకు కూడా భయం, ఆయనకు ఒక్కని.
వాడు జాగ్రత్త.
ఓకే మూసేట్లా
పడుకోండి మీరు.
ఇప్పుడు దాన్ని మేము తీసుకుపోవాలి.
అంటే మీరే జాగ్రత్త అన్న, దగ్గర డబ్బా అంటే కాదు, తలకాయ పట్టుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగానే ఉండాలి మీరు కూడా.
అదే అదే అంటున్నాను నేను, డబ్బా అంటున్నా మనకి ప్రాబ్లం ఉండదు. ఉంటాం అయ్యా, ఏం చేస్తాం, మీ అందరినీ కాపాడాలంటే ఎవరెవరైతే చేయాలి కదా.
ఎక్కడ ఇడిచి పెడతారు ఇప్పుడు? చేయాలి కానీ మీరు కొంచెం అంత రిస్క్ చేయకూడదు డబ్బు ఉందంటే కానీ.
ఎట్లా కాదు, పోదు ఆ పాము పోదు, వేరే పోతాయి. ఓకే, మనం తీసుకుని వచ్చినటువంటి పెద్ద పామును అయితే మనం ఇక్కడ వదిలేస్తున్నాం అండి. ఇక్కడ అంతా కూడా కొంచెం ఇంటీరియర్ ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన పాము. చూడండి, రక్తపింజరి, mostly very very dangerous snake. చాలా పెద్ద ఉందండి, హాయిగా వెళ్ళిపోతుంది. ఓకే అండి, బాయ్.